ఏ ఎక్కడదబ్బా, నీట్ పరీక్ష మీద లొల్లి దినమింతా జోరైతుంది. పక్కా పేపర్ లీక్ అయింది, 30 లక్షలకు అమ్ముకుండ్రని రోడ్ల మీదకి వచ్చి తీరు తీరు నిరసనలు చేస్తున్నారు. పరీక్ష రద్దు చేయాల్సిందే, కొత్తగా పెట్టాల్సిందేనని ప్రతిపక్షాలు సుత లడాయి అందుకున్నాయి. ఆఖరికి దేశం పెద్ద కొట్టు దాకా వాయలొల్లి. గిసొంటి టైంలా గీ ముచ్చటిన్నాలబ్బా.
దేశమంతా నీట్ పరీక్షలు రద్దు చేయాలనే లొల్లి నడుస్తున్నాయల్లా సెంటర్ గవర్నమెంట్ కొత్త చట్టం తెచ్చింది. అదేందంటే ఈ కాంచెలి క్వశ్చన్ పేపర్ లీక్ చేసినా, ఆన్సర్లు ముందే చెప్పినా, నకలు చిట్టీలు ఇచ్చినా, టెక్నాలజీని వాడి ఎగ్జామ్స్ రాసినా, రాసేటోళ్ళకి బయటికెళ్ళి సాయం చేసినా గొట్టు శిక్షలు వేస్తారట. చేసిన తప్పును బట్టి 5 ఏళ్లకెళ్ళి 10 ఏళ్ల దాకా జైలు శిక్ష, కోటి రూపాయల దండుగా. అంతేకాదు పరీక్షలు పెట్టడానికైనా ఖర్చు మొత్తం వసూలు చేస్తారట బాజాప్తా. అవసరమైతే ఆస్తులు కూడా గుంజుకునేంత గొప్ప చట్టం తెచ్చిండ్రు. ఇట్లయితే బుగులు వాడి పేపర్ లీక్ చేయరని సెంటర్ వాళ్ళు ఆపొచ్చానా. మరి ఇప్పుడు క్వశ్చన్ పేపర్ లీక్ చేస్తే సన్మానం చేస్తాము, క్వశ్చన్లు చెప్తే కోటి రూపాయలు ఇస్తాము, బయటికి అమ్మితే బంగారం ఇస్తాము, ముఖ్యమైన ప్రశ్నలు చేస్తే మిఠాయి తినబెడతామనే రూల్స్ గిట్లున్నాయా? లేకుంటే ఏంది? ఏండ్ల సంధి తాపకో చట్టం తెస్తూనే ఉన్నారు, పేపర్ లీక్లు అయితేనే ఉన్నాయి, లొల్లులు నడుస్తూనే ఉన్నాయి. కావాల్సింది కొత్త కొత్త రూల్స్, కొత్త కొత్త చట్టాలు కాదు సాలరు, ఉన్నాయి చక్కగా అమలు చేసేటోళ్ళు కావాలి. సీక్రెట్ రూమ్లు ఉండే పేపర్లు బయటికి ఎట్లా వస్తున్నాయి, ఎవరు తెస్తారు, పెద్ద ఆఫీసర్లు ఏం చేస్తున్నారు? ఎగ్జామ్స్ పెట్టి రిజల్ట్ వచ్చేదాకా అందరు కళ్ళు మూసుకుంటున్నారా? ఇన్నేళ్ళకెళ్ళి పేపర్లు లీక్ చేసిన వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? మళ్ళొక పారి అట్లా కాకుండా ఏం బందోబస్తు చేసిండ్రు? చదువుల మంత్రికి పట్టింపు ఉండదు, సర్కారుకు సోయి ఉండదు. నష్టమైన వాళ్ళు రోడ్ల మీదకి వచ్చినాడు ఆత్రమాత్రం చేసుడు, అటెంక గమ్మునుండు. ఉన్నాయి గట్టిగా అమలు చేయనంత కాలము కొత్త చట్టాలు ఎన్ని తెచ్చినా జల్లెడతోటి నీళ్లు పట్టుకొచ్చినట్టే ఉంటదనే చిన్న లాజిక్ ఎట్లా మర్చిపోతున్నారు?